హౌస్ అనే కాదు, ఎక్కడైనా చూసినా ఒక క్యాప్టెన్ అనే వాళ్ళు లేకపోతే విచ్చలవిడితనం. అంటే ఎవరికి వాళ్ళు మేమే తోపులం, మేమే తురుము. చూడు ఎంత దరిద్రం ఎట్లా వెంటాడుతుంది అంటే, నువ్వు ఉన్నావు అట్లే రేపు నీతో ఎవరైనా ఉండాలంటే నీకు పేరెంట్స్ ఉండాలి. కానీ ఈ పెళ్ళి అనేది వద్దు, అంత వేస్ట్, సోది ఇలాంటి మాటలు చెప్తే నాకు కొంచెం నచ్చదనమాట. ఎవడైనా ఎలిమినేషన్లో ఉండాల్సిందే. నీ దమ్ము, నీ సత్తా, నీ పవర్, నీ స్ట్రాటజీ, నీ స్ట్రెంగ్త్, నీ ముందు ఛాలెంజెస్ కావాలి అది ఇది అన్నట్లే. కానీ నాకు ఎందుకో ఫస్ట్ ఛాలెంజ్ అప్పుడే కొంచెం చాలా బోరింగ్గా అనిపించింది అబ్బా. నాకు చాలా అంటే చాలా బోరింగ్ అనిపించింది. ఇక్కడ ఉన్న స్ట్రైట్గా అక్కడికి వెళ్ళాలి, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలి, ఎంత దూరం ఉంది ఏంది. సో ఈ స్ట్రాటజీ ఉండాలి. ఈ స్ట్రాటజీ శేఖర్ బాషా తన పర్సనల్గా తను ఎలా ఉంటుందనేది, అఫ్కోర్స్ పర్సనల్గా ఎలా ఉంటుందనేది అది అందరికీ తెలియకపోవచ్చు. But hello guys, welcome to Bigg Boss world. మొత్తానికైతే నిన్న ఎపిసోడ్ అయిపోయింది. So first of all episode అయిపోయింది కదా, ఎపిసోడ్ మొత్తం ఆల్రెడీ అందరు చూసే ఉంటారు కాబట్టి హౌస్ ఎలా అనిపించింది, డిజైన్ ఎలా అనిపించింది, చాలా విషయాలు ఉన్నాయి హౌస్లో, చాలా ట్విస్టులు ఉన్నాయి, చాలా టర్న్స్ ఉన్నాయి. అండ్ కంటెస్టెంట్స్ మనకి 16 మెంబర్స్ అయితే వచ్చారు 8 పెయిర్స్గా. సో నీకు ఏ పెయిర్ బాగా నచ్చింది అంటే చూడగానే, అంటే మొత్తం ఎపిసోడ్ చూశాక వీళ్ళు కొంచెం ఆట ఆడిస్తారు, వీళ్ళు కొంచెం సోసోగా ఉంటారు, వీళ్ళు బెటర్ రా బాబు, అండ్ ఎమోషనల్గా ఎవరు అనిపించారు? సో డెఫినెట్గా ఫస్ట్ అయితే కింద కామెంట్ చేసేయండి, మీకు ఎవరు నచ్చారు, ఎవరు నచ్చలేదు, ఎవరు సోసోగా అనిపించారు అనేది. అండ్ హౌస్ గురించి వస్తే మాత్రం హౌస్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో మనం ఏదైతే చెప్పుకున్నా ఒక రంగుల ప్రపంచం లాగా, సో అలాగే ఉంది. ఒక్కొక్క డిజైన్ కావచ్చు, మనకు ప్రతిదీ కూడా వేర్ చేశారన్నమాట. సో అదైతే చాలా బాగుంది. అండ్ ఈ సీజన్లో నో క్యాప్టెన్, ఇది మాత్రం అస్సలు నేను ఊహించలేదు, పెద్ద ట్విస్ట్ అనమాట నో క్యాప్టెన్ అనేది. ఇప్పుడు బేసిక్గా నో క్యాప్టెన్ అంటే హౌస్కి క్యాప్టెన్ లేకపోతే హౌస్ ఎలా ఉంటుంది? ఫర్ సపోజ్ హౌస్ అనే కాదు, ఎక్కడైనా చూసినా ఒక క్యాప్టెన్ అనే వాళ్ళు లేకపోతే విచ్చలవిడితనం. అంటే ఎవరికి వాళ్ళు మేమే తోపులం, మేమే తురుము, మాదే ఫైనల్. సో ఇట్లయితే అనుకుంటారు కదా. లైక్ మన ఇంట్లో అయినా భయం అనేది అంటే ఒక పర్సన్, ఆ పర్సన్ చెప్పేది వినకపోతే అట్లే ఉంటుంది. అండ్ లైక్ ఒక ట్రాఫిక్ జామ్ తీసుకున్నాం, సిగ్నల్ లేకపోతే ఏంటి పరిస్థితి, ఇష్టం వచ్చినట్టు గుద్దేసుకుంటూ వెళ్ళిపోతారు. లైక్ ఇప్పుడు ఈ హౌస్లో కూడా అదే జరగబోతుంది, క్యాప్టెన్షిప్ అనేది లేకపోతే. సో ఆటోమేటిక్గా ఎవరికి వాళ్ళే మేమే తోపు అనుకుంటాం కాబట్టి రచ్చ మామూలుగా ఉంటుంది, దిగిపోద్ది అనమాట ఒక్కొక్కరికి. ఈసారి రచ్చ గట్టిగానే ఉంటుంది, నాకైతే బాగా అర్థమైపోయింది. అండ్ స్ట్రాటజీ కూడా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ పెయిడ్స్ని పంపడం కూడా బాగా అనిపించింది. ఇక మొత్తం కంటెస్టెంట్స్ విషయానికి వస్తే ఫస్ట్ బాగా అందరికీ నాకు తెలిసి ఎమోషనల్గా కనెక్ట్ అయింది మాత్రం naga manikanta. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవుతాడు. సో అతని గురించి కూడా మాట్లాడుకుందాం, ఎట్లా అనిపించింది ఏంది. సో కామెంట్ చేయండి. ఫస్ట్ naga manikanta అసలు బిగ్ బాస్ ఇచ్చిన షాక్కి naga manikanta మైండ్ ఫీజులు ఎగిరిపోయి ఉంటాయి నాకు తెలిసి ఖచ్చితంగా. సో అది ఆ టైంలో మనకు ఆల్రెడీ అతని ఎమోషనల్ జర్నీ చూసాం. ఆ జర్నీ చూశాక మనకు వచ్చాక అనిల్ రావిపూడి ఇచ్చిన ట్విస్ట్కి, సో తను ఆల్రెడీ హౌస్లో ఇది నాకు లాస్ట్ హోప్ అని చెప్పిన విధానానికి అంటే మీరందరూ ఎలా రియాక్ట్ అయ్యారు ఆ టైంలో, మీకు ఏమనిపించింది? అరే అమ్మ ఇప్పుడే వచ్చింది కదరా నీ అమ్మ, ఇంత ఎమోషనల్ జర్నీ ఉంది, సో ఈ పర్సన్ ఎంతో కొంత సర్వైవ్ అవ్వాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు కదా. సో అలాంటి సిచ్యువేషన్లో కరెక్ట్ పోయి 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 మళ్ళీ ఆ పర్సన్ కంటే చూడు ఎంత దరిద్రం ఎట్లా వెంటాడుతుంది అంటే ఎమోషనల్ జర్నీలోనే చూసాం. తను పుట్టాడు, పుట్టిన 2 ఇయర్స్కే ఫాదర్ చనిపోయాడు. తర్వాత వాళ్ళ మదర్ వేరే పెళ్లి చేసుకుంది. అండ్ కొన్ని ఇయర్స్ వచ్చాక వాళ్ళ మదర్కి క్యాన్సర్ వచ్చింది. అండ్ తర్వాత వాళ్ళ మదర్ చనిపోయింది. వాళ్ళ మదర్ చనిపోయాక ఆ ఇంట్లో ఉండకుండా బయటకు వచ్చిండు. అండ్ బయటకు వచ్చాక నాకంటూ ఒక ఫ్యామిలీ ఉండాలి, సో నాకు ఎలాగో ఏ ఫ్యామిలీ లేదు కాబట్టి నేను ఒంటరి అయ్యాను, కాబట్టి నేను ఒక ఫ్యామిలీని క్రియేట్ చేసుకోవాలి అని ఒక పెళ్లి చేసుకొని యూఎస్కి వెళ్ళి సెటిల్ అయ్యి అక్కడ ఉండి మంచి ఒక పాప పుట్టింది. ఆ పాపే ఒక అమ్మలాగా తను ట్రీట్ చేశాడు. సిచ్యువేషన్ ఎంత దరిద్రం అంటే ఆ పాప వైఫ్ను కూడా మళ్ళీ వదిలేసి, అంటే అక్కడ ఏం జరిగింది, సో ఆ లైఫ్లో ఏమైందనే విషయం పక్కకు పెడితే, సో మళ్ళీ వదిలేసి అందరినీ వదిలి మళ్ళీ ఒంటరి అయ్యి, సరే అన్ని అవకాశాలు అయిపోయినాయి, సీరియళ్ళు ట్రై చేసినావు, ఆడ ట్రై చేసినావు, అక్కడ ఎక్కడ నటించినావు, ఇంకా లాస్ట్కి సో మళ్ళీ నేనేంటని ప్రూవ్ చేసుకోవడానికి వచ్చిన ఒకే ఒక అవకాశం bigg boss. సో ఈ బిగ్ బాస్ హౌస్లోకి నానా కష్టాలు పడి నానా సంకలనాకి హౌస్లోకి వస్తే, వచ్చి రాగానే నేను ఒకరిని స్వాప్ చేస్తా, నేను ఒకరిని తీసుకెళ్తా సో అని చెప్పి ఈ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా పాపం తనకే బయటికి పంపే విధంగా చేసి సిచ్యువేషన్ అయితే మాత్రం చాలా ఘోరం అనిపించింది. బట్ ఎట్టకేలకి అనిల్ రావిపూడి ఇచ్చిన ట్విస్ట్కి కొద్దిగా అంటే ఎక్స్పెక్ట్ చేసినా ఒకవేళ తీసుకెళ్ళినా, ఎందుకంటే లిమిట్లెస్ ఏదైనా జరగవచ్చు కాబట్టి ఒకవేళ తీసుకెళ్ళినా కూడా మళ్ళీ ఖచ్చితంగా హౌస్కి తీసుకొస్తారు అనుకున్నా, కానీ ముందే ఇచ్చేసిందన్నమాట. సో ఇంకా రూమ్ విషయానికి వస్తే మాత్రం ఆ రూమ్ అయితే చాలా బాగుంది, చాలా డిజైన్స్ అన్నీ చాలా బాగున్నాయి. అంటే ఇప్పుడు స్పెషల్ రూమ్ అని, గోల్డెన్ రూమ్ అని, స్పెషల్ రూమ్ అనేది మనం అంటే నాకు తెలిసి స్పెషల్ రూమ్ అనేది ఇప్పుడు బాగా ఎవరైతే గెలుచుకుంటారో ఆట బాగా ఆడతారో వాళ్ళకైతే స్పెషల్ రూమ్ అనేది ఉంటుంది అనమాట. అండ్ గోల్డెన్ రూమ్ స్ట్రాటజీస్ అంటే అవకాశాలు, ప్లానింగ్స్ అంటే ఎత్తులు పై ఎత్తులు, ఒక చెస్ గేమ్. సో అట్లా స్ట్రాటజీస్ ఎవరు ప్లే చేస్తారు, ఎవరు బాగా ప్లే చేస్తారు, సో అట్లాంటి దానికి మనకి గోల్డెన్ రూమ్ అనేది పెట్టడం. ఇంకా బెడ్రూమ్ విషయానికి వస్తే మాత్రం బెడ్రూమ్స్ అయితే ఈసారి సింగిల్ బెడ్రూమ్స్ లేవు, అన్నీ డబల్ డబల్ ఉన్నాయి. ఎందుకంటే ఫస్టే బిగ్ బాస్ హౌస్లోకి పెయిర్స్ లాగా పంపారు కదా. సో అంటే మరి బాయ్స్ గర్ల్స్ ఏ పేరు అయితే వెళ్ళారో ఆ పేరే ఒక బెడ్ మీద ఉండాలా లేదా లేకపోతే చూసా బాయ్స్ బాయ్స్ ఉంటారా గర్ల్స్ గర్ల్స్ ఉంటారా అనేది అయితే ఇంకా క్లారిటీ లేదు. ఈరోజు ఆ క్లారిటీ కూడా వచ్చేస్తుంది మనకి. అండ్ కాకపోతే బెడ్రూమ్స్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగున్నాయి. అంటే లైక్ ఫస్ట్ మనకు 3 బెడ్రూమ్లుగా అంటే విభజించారు కదా మనకి తూనీగా, అంటే ఏంది, అదృష్టం నీకు ఎంత ఎంత కష్టపడ్డా కూసంత అదృష్టం లేకపోతే వేస్ట్ అనమాట. అసలు అది లైఫ్లో కావచ్చు, ఎక్కడైనా సరే గొడ్డు కష్టం చేస్తాం కానీ దానికి ఇంత అదృష్టం అనేది లేకపోతే మనం ఎంత కష్టం చేసినా వేస్ట్. సో అలాగా అంటే ఇప్పుడు ఆ బెడ్రూమ్లో ఎవరు ఉంటారంటే బాగా ఆడతారు, చాలా కష్టపడతారు కానీ గెలవరు. అలాంటి వాళ్ళని తీసుకెళ్ళి ఆ బెడ్రూమ్లో వేస్తారనమాట. అండ్ దాని తర్వాత స్ట్రెంత్ పవర్. స్ట్రెంత్ పవర్ ఆబ్వియస్గా ఎవరైతే ఎక్కువ దృఢంగా గట్టిగా ఉంటారో, అంటే స్ట్రెంత్ పవర్ మీన్స్ నీకు మెంటల్గా ఉండాలి, ఫిజికల్గా ఉండాలి. సో ఆ పవర్, ఆ స్ట్రెంత్ ఎవరికి ఉంటుందో వాళ్ళనైతే ఆ బెడ్రూమ్లో వేసేస్తారనమాట. సో బాయ్స్ ఆబ్వియస్లీ ఒక ముగ్గురు నలుగురు అయితే ఫిజికల్గా అయితే చాలా స్ట్రాంగ్, బట్ మణికంఠ కాదు, మణికంఠ కొంచెం పక్కనే ఉన్నాడు కాబట్టి చెప్తున్నా. గర్ల్స్లో కూడా ఉన్నారు, చూడాలి మరి ఎవరు వెళ్తారు అనేది. అండ్ జీబ్రా రూమ్, ఇంకా ఇదైతే ఎట్లా అంటే ఇంకా ఎవడి మాట వినడు, నేనే రా తోపు, నువ్వు ఫిజికల్గా ఉంటే నాకేంది, నువ్వు కష్టపడి నీకు అదృష్టం ఉంటే నాకేంది, ఫైనల్గా తోపు నేనే. సో అట్లా వాళ్ళకి ఆ బెడ్రూమ్ అనమాట. అండ్ కన్సెషన్ రూమ్, ప్రతి ఒక్కరు వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి, ఏడవడానికి, ప్రతి దానికి కన్సెషన్ రూమ్ అనేది ఒకటైతే ఉంటుంది. జైలు చూసారు కదా, జైలు అయితే మళ్ళీ యాజ్ it is బయటే ఉందన్నమాట. అయ్యో బయట వేరే వ్యాపారం నడుస్తుంది. సో బయటే ఉందన్నమాట గార్డెన్ రూమ్. ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ప్రతిదీ కూడా బొమ్మలు మంచిగా డిజైన్ చేశారన్నమాట ఈసారి. అంటే కలర్ఫుల్గా ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది, అంటే కలర్ఫుల్గానే ఉంది హౌస్ మాత్రం. అండ్ కంటెస్టెంట్స్ విషయానికి వస్తే నేను లాస్ట్ టైం అంటే లాస్ట్ వీడియోలో ఎవరైతే చెప్పానో సో వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళతో పాటు ఎక్స్ట్రాగా వచ్చింది పృథ్వీరాజ్ అనమాట. సో 15 మెంబర్స్ చెప్పాను అనుకుంటా నేను, 16 మెంబర్స్ కాబట్టి ఆ ఒక్క పేరు నాకు రాలేదు, నేను చెప్పలేదు. సో నేను ఏదైతే చెప్పానో వాళ్ళే వచ్చారు. మరి కంటెస్టెంట్స్ ఇప్పుడు yashmi gowda, సో వీళ్ళందరినీ ఆల్రెడీ సీరియల్స్ చూసారు. సీరియల్స్ ఇక్కడ ఎక్కడ చూసినా కూడా మనకు అంత ఏం ఉండదు. సో రియాలిటీ అనేది ఎవరికి తెలియదు, అవన్నీ యాక్టింగ్ కాబట్టి. సో బిగ్ బాస్ హౌస్లోకి వచ్చింది కాబట్టి లుకింగ్ గుడ్, చాలా బాగుంది. మాట్లాడడం కూడా చాలా బాగా మాట్లాడుతుంది. అండ్ డాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఇరగదీసింది, చాలా బాగా చేసింది. సో ఓవరాల్గా ఎంటర్టైన్ ఇస్తుందనే అనుకుంటున్నాను అనమాట yashmi gowda. లెట్స్ చూద్దాం ఈ రోజు నుంచి తన ఆట, తన గేమ్ ఎలా ఉంటుంది అనేది. అండ్ తర్వాత నిఖిల్, తను కూడా సీరియల్స్ అవి ఇవి చేస్తున్నాడు కదా. సో సింగిల్ yashmi gowda మర్చిపోయాను ఆల్రెడీ. సమాజానికి భారీ భారీ మెసేజ్ ఇస్తారు అందరూ. అంటే బిగ్ బాస్ అనేది దేనికోసం చూస్తాం మనం, ఓన్లీ ఎంటర్టైన్మెంటే కాదు, వాళ్ళ వల్ల చాలా ఇన్స్పైర్ అవుతాం కూడా మనం కొన్ని కొన్ని విషయాలు, అంటే అది మంచైనా చెడైనా అవ్వచ్చు. సో మనం యాజ్ పాసిబుల్ ఎట్లుండాలంటే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా నెగిటివిటీని స్ప్రెడ్ చేయకూడదు బయటికి ఎంతసేపు ఉన్నా. సో ఎంత పాజిటివిటీని స్ప్రెడ్ చేస్తే మనం బయట, ఎందుకంటే ఫ్యామిలీస్, చిల్డ్రన్స్ ప్రతి ఒక్కరు బిగ్ బాస్ని అయితే చాలా ఇంట్రెస్ట్గా చూస్తారు. సో అలాంటప్పుడు ఎంటర్టైన్ ఉండాలి, ఎంటర్టైన్తో పాటు మనకు ఎంతో కొంత ఇన్స్పైర్ అయ్యే విధంగా ఉండాలి. సో అంటే ఇప్పుడున్న కంటెస్టెంట్స్ కావచ్చు, అంటే ఆల్మోస్ట్ నువ్వు సెలబ్రిటీస్ని కావచ్చు, ఇన్ఫ్లుయెన్సర్, వీళ్ళు ఎవరిని అడిగినా చెప్పే మాట పెళ్ళా సోది, ఎవడు చేసుకుంటాడు, ఎందుకు మనకి హ్యాపీగా ఉన్నాం, బిందాస్గా ఉన్నాం, ఇట్లా సోది మాటలన్నీ చెప్తుంటారన్నమాట. బట్ అదొకటి కొంచెం నాకు మంచిగా అనిపించదు. ఎందుకంటే మ్యారేజ్ అనేది కంపల్సరీ, ఒక కుటుంబం అనేది ఉండాలి. ఎందుకంటే నువ్వు బాగున్న రోజులు నీకు ఎవడో అవసరం లేదు. బట్ నీకంటూ ఏదైనా ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు నీ వాళ్ళు అనే వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. నీ వాళ్ళంటే ఎవరు? అప్పుడు నీ ఫ్యామిలీ తప్పితే ఎవరు నీతో ఉండరు. సో ఈరోజు నువ్వు ఉన్నావంటే నీకు పేరెంట్స్ ఉన్నారు కాబట్టి నువ్వు ఉన్నావు. అట్లే రేపు నీతో ఎవరైనా ఉండాలంటే నీకు పేరెంట్స్ ఉండాలి. కానీ ఈ పెళ్ళి అనేది వద్దు, అంత వేస్ట్, సోది ఇలాంటి మాటలు చెప్తే నాకు కొంచెం నచ్చదనమాట. సో అది నాకు నచ్చలేదు. అట్లా yashmi gowda ఆమె చెప్పిన విధానం కొన్ని ఉన్నాయి కదా, కొంచెం నాకు ఉండాలి, ఫ్యామిలీ లాగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. నాకు ఆ సోది మాటలు చెప్తే నచ్చదనమాట. బట్ చూద్దాం, గేమ్ పరంగా మాట్లాడుకుందాంలే కానీ దాని గురించి ఎందుకులే కానీ. తర్వాత నిఖిల్, తను కూడా సింగిలే, వాళ్ళ అమ్మ ఏమైనా చూపిస్తే వాళ్ళు చేసుకుంటాడు కానీ మళ్ళీ ఆయన సెలెక్ట్ చేసుకుంటాడంట. Let's see, చూద్దాం ఏం జరుగుద్ది అనేది. అండ్ తర్వాత మనకి అభయ్ నవీన్. సో అభయ్ నవీన్ గురించి ఆల్రెడీ చెప్పాను అనమాట. యాక్టింగ్ చేసుకుంటూ అది చేసుకుంటూ ఎలా కష్టపడి హౌస్లోకి అయితే వచ్చిండు. మొత్తానికి అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంటర్ అయ్యింది కాబట్టి చెప్పాను కదా, కొంచెం స్లాంగ్ ఏదైతే డిఫరెంట్గా ఉంటుందని చెప్పాను. సో కొన్ని కొన్నిసార్లు నిన్న ఎపిసోడ్ అబ్జర్వ్ చేశారు, అది చాలా కొంచెం చాలా చాలా డిఫరెంట్గా ఉంది. అది కొంచెం మనకి ఎంటర్టైన్ అవుద్ది డెఫినెట్గా. అండ్ చేయగలడు, కామెడీ కూడా చేయగలడు కాబట్టి ఓకే. అండ్ తన సిచ్యువేషన్స్ ఎంత వాళ్ళ వైఫ్ చెప్పింది కదా, ఎన్నున్నా అది ఎమోషన్స్ని ఏదున్నా బయటికి పెట్టడం అని, సచ్చినట్టు బిగ్ బాస్ హౌస్లో పెట్టాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. వస్తుంది, మొత్తం వస్తుంది, మీ ఫ్యూచర్ కనపడుతుందని నాని చెప్పింది, ఖచ్చితంగా వస్తుంది, అందులో ఏ డోకలు. prerana గురించి కూడా ఆల్రెడీ చెప్పిన, హైట్, పర్సనాలిటీ స్ట్రాంగ్, ఫిజికల్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అండ్ గేమ్స్ కూడా చాలా బాగా ఆడుద్దంట. బిగ్ బాస్ హౌస్లో నీకు కావాల్సిన గేమ్స్ ఉంటాయి, నీ రచ్చ నువ్వు ఎంత లేపితే అంత. Let's see, అంటే నువ్వు ఫిజికల్గా కూడా చాలా స్ట్రాంగ్ కాబట్టి I think peacock room strength power, so ఆ బెడ్రూమ్ దొరికే అవకాశం ఎక్కువ ఉంది నీకు. Let's see ఏం జరుగుద్ది అనేది. నో క్యాప్టెన్, దీని గురించి ఆల్రెడీ మాట్లాడుకున్నాం. నో క్యాప్టెన్ నో ఇమ్యూనిటీ ఈసారి ప్రతి ఒక్కరికి అంటే లైక్ క్యాప్టెన్ అయ్యి ఎలిమినేషన్ నుంచి తప్పించుకునే సిచ్యువేషన్ ఛాన్స్ ఈసారి ఎవ్వడికీ లేదనమాట. ఎవడైనా ఎలిమినేషన్లో ఉండాల్సిందే. నీ దమ్ము, నీ సత్తా, నీ పవర్, నీ స్ట్రాటజీ, నీ స్ట్రెంగ్త్, నీ అన్నీ చూపించి బిగ్ బాస్ హౌస్లో ఉండాలి. సో ఇది బాగుంది, చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అంటే ప్రతిసారి క్యాప్టెన్ అవ్వడం, క్యాప్టెన్ అయ్యి ఎలిమినేషన్ నుంచి తప్పించుకోవడం, దానివల్ల ఒక 1 వీక్ సర్వైవ్ అవ్వడం, అలా వద్దు. ఏదున్నా కూడా ఆడాలి, నిరూపించుకోవాలి, బయట వాళ్ళ మనసులు గెలుచుకోవాలి, ఓట్లు తెప్పించుకోవాలి, అప్పుడే కదా ఊపు వచ్చేది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈసారి మనకి నెగిటివ్స్ కూడా చెప్పారు కదా హౌస్లో. సో నెగిటివ్స్ విషయమైనా ఏదైనా పక్కకు పెడితే ప్రతిదీ కూడా గెలుచుకోవాలి, అన్నీ అన్లిమిటెడ్. నీకెంత ఓపిక, ఎంత సత్తా ఉండి నువ్వు ఎంత గెలుచుకోగలిగితే బిగ్ బాస్ హౌస్ నీకు అంత ఇస్తుంది. నువ్వు గెలుచుకోలేకపోతే నువ్వు అంత, ఇప్పుడు నో రేషన్ అన్నాడు అంటే రేషన్ లేకపోవచ్చు, గెలుచుకొని రేషన్ తెప్పించుకోవచ్చు. అట్లా ప్రతిదీ కూడా నువ్వు గెలుచుకోవాలి. అంటే ఇవే నేను బిగ్ బాస్ అదే చెప్తున్నా కదా, బిగ్ బాస్ హౌస్లో మనం ఎంత పాజిటివిటీ జనరేట్ చేయగలిగితే అంత బయట వాళ్ళకు కూడా కొంచెం బాగుంటుంది. అంటే చూసే వాళ్ళకి ఒక ఇన్స్పిరేషన్. అదే ప్రతిదీ కూడా మనం బయట ఇప్పుడు హౌస్లో ఉన్నా బయట ఉన్నా వాళ్ళు ఏం ఫీల్ అవ్వాలంటే ఇలాగ మనం కూడా పోరాడాలి, గెలుచుకోవాలి, ప్రతిదీ మనకి మనమే సంపాదించుకోవాలి. వాడు ఎవడో తెచ్చిపెట్టి కూర్చొని ఎంతకాలం తింటాం అని మామూలుగా అంటున్నా. ఇప్పుడు ఎవరైనా ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళు పేరెంట్స్ భరిస్తారు. ఆ తర్వాత మనం మన ఓన్గా ఏదో ఒకటి చేయాలి, సంపాదించుకోవాలి, మన ఓన్గా ఒక గుర్తింపు తెచ్చుకోవాలి. సో అట్లా బిగ్ బాస్ హౌస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ ఇన్స్పిరేషన్ అనేది బయటకు జనరేట్ చేయగలగాలి. అది కాకుండా ఏదేదో సోది అవన్నీ జనరేట్ చేయడం వల్ల బయట ఉన్న వాళ్ళ మైండ్ దొబ్బుద్ది, దానివల్ల ఇంకా నెగిటివిటీ అయింది. అందుకే పాజిటివిటీని ఎంత వీలైతే అంత ఎక్కువ పెంచితే మనకు కూడా అంత బాగుంటుంది. ఎంటర్టైన్మెంట్ కావాలి, పాజిటివిటీ కూడా కావాలని చెప్తున్నాను అన్నమాట. లెట్స్ ఈసారి మరి ఆ పాజిటివిటీ వస్తుందా రాదా ఏమైంది అనేది చూడాలి. aditya om మనకు ఆల్రెడీ చెప్పినాం, సినిమాలు అవి ఇవి చెప్పి తర్వాత ప్రొడక్షన్గా చేసిండంట, డైరెక్షన్గా చేసిండంట. సో ఇవన్నీ చేసి మొత్తానికైతే హౌస్లోకి వచ్చిండు. చెప్పే ముందు ఛాలెంజెస్ కావాలి అది ఇది అన్నట్లే, కానీ నాకు ఎందుకో ఫస్ట్ ఛాలెంజ్ అప్పుడే కొంచెం చాలా బోరింగ్గా అనిపించింది అబ్బా. నాకు చాలా అంటే చాలా బోరింగ్గా అనిపించింది. అంటే ఒక గేమ్ పెడుతుండు అనగానే మన మైండ్ ఎమ్మటే అలర్ట్ అయిపోవాలి. ఎంత అలర్ట్ అయిపోవాలంటే క్యాలిక్యులేషన్ వేసుకోవాలి. ఇప్పుడు బబుల్ గేమ్ పెట్టిండు, ఇక్కడ బబుల్స్ ఉన్నాయి, అక్కడ గ్లాస్ ఉంది, తీసుకెళ్ళాలి, పిండాలన్నమాట. సో ఆ గేమ్ పెట్టిండు. సో ఆ గేమ్ పెట్టినప్పుడు నువ్వు ఎమ్మటే చూసుకోవాలి, నేను ఆడుతున్నా, సో ఇక్కడ ఉన్నా స్ట్రైట్గా అక్కడికి వెళ్ళాలి, మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళాలి, ఎంత దూరం ఉంది ఏంది. సో ఈ స్ట్రాటజీ ఉండాలి. ఈ స్ట్రాటజీ శేఖర్ బాషా చాలా బాగా ప్లాన్ చేసి గేమ్ ఆడిండు. చాలా అంటే ఎగ్జాక్ట్గా సో క్యాల్కులేట్ చేసుకుంటు, తను చాలా షార్ప్ ఉన్నాడు కూడా, ఎగ్జాక్ట్గా క్యాల్కులేట్ చేసుకుంటు, అంటే ఎక్కడి నుంచి ఎంత దూరం ఉంది, ఎక్కడ పిండాలి. అఫ్కోర్స్ చిన్న చిన్న బెలూన్స్ కాబట్టి చాలా టైం పడుద్ది, సో అందుకే కొంచెం టైమే పెట్టారు. కానీ తాను మన aditya om ఆ బ్రో ఎవరైతే ఉన్నారో చాలా స్లో ఉన్నాడు అన్నమాట. అంటే పట్టుకుండు ఇలా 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 వెళ్తాండు, ఎటెటో వెళ్తుండు, అంటే ఒక క్లారిటీ అనేది లేదు. సో బిగ్ బాస్లో ఫస్ట్ గేమ్ నుంచే మనకి మన మీద మనకి చాలా ఎఫెక్ట్ పడుతుంది. ప్రతి గేమ్ కూడా చివరి గేమ్ అన్నట్టు ఆడాలి, అప్పుడే మనం సర్వైవ్ అవుతాం. అండ్ ఈ సీజన్ అయితే అట్లే సర్వైవ్ అవుతారు అనమాట. ప్రతి గేమ్ కూడా చివరి గేమ్, ఖచ్చితంగా నేను గెలవాలి, గెలిచి తీరాలి. అది ఎంత చిన్న గేమ్ కావచ్చు, ఎంత పెద్ద గేమ్ కావచ్చు, ప్రతిదీ గెలవాలి. సో అప్పుడే సర్వైవ్ అవుతారు అనమాట. ఎందుకంటే ఇప్పుడే వచ్చిన హౌస్లోకి ఫస్ట్ వీక్, నువ్వు ఈ ఫస్ట్ వీకే నువ్వేందో చూపించాలి. నువ్వు ఫస్ట్ వీక్ నువ్వేందో చూపించకపోతే ఆడియన్స్కి ఆటోమేటిక్గా బయటికి పంపుతారు. కాబట్టి చాలా కేర్ఫుల్ ఉండాలి. సో aditya om గారు ఛాలెంజెస్ అని అడిగిండు హౌస్లో, అంటే స్టేజ్ మీద ఉన్నప్పుడు. బట్ ఆ ఛాలెంజ్ని అంత అంటే ప్రిపేర్ కాలే మనోడు అంత మైండ్గా తొందరగా. సో అది కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. బట్ అట్లుండొద్దు, చాలా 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 షార్ప్ ఉండాలి ఈసారి. ఇన్ఫినిటీ కాబట్టి బీభత్సంగా షార్ప్ ఉండాలి. సో kirrak seetha కూడా బాగానే ఆడిందిలే, కానీ పాపం కింద పడేసింది. So okay, well played. కానీ శేఖర్ బాషా మాత్రం చాలా స్పాంటినిటీ. నాకు తెలిసి శేఖర్ బాషా బాగా సర్వైవ్ అవుతాడు అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లే ఎంత పెద్ద కాంట్రవర్సీ అయినా ఇట్లే తను ఫన్నీ చేయగలడు, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయగలడు, ఆ క్యాపబిలిటీ ఉంది తనకంటే. హ్యూమన్స్ గురించి బయట పోరాడి అది ఇదే చెప్పాడు కదా, సో అట్లా చాలా బుక్స్ చదివాడు కాబట్టి తనకు చాలా నాలెడ్జ్ ఉంది. ఓకే, బయట ఇష్యూ ఏదో ఉంది, ఆ ఇష్యూ విషయం పక్కకు పెడితే, సో అంటే ఒక మనిషి నుంచి నెగిటివ్ ఉంటుంది, పాజిటివ్ ఉంటుంది. మనం ఏం తీసుకుంటున్నాం అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్. తన నుంచి నువ్వు ఏం ఇన్స్పైర్ అవుతున్నావు, నెగిటివా పాజిటివా, సో అది నీకు చాలా ముఖ్యం అనమాట. నేను పాజిటివ్ తీసుకుంటా 100కి 100%. ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా తీసుకోవాలి. స్పాంటినిటీ నాకు చాలా బాగా నచ్చింది. సో పర్సనల్ మనకు అవసరం లేదు, చూద్దాం హౌస్లో ఎట్లుంటుందో చూద్దాం. యా, అది మాత్రం బాగుంది, నాకు బాగా నచ్చింది. అండ్ దాని తర్వాత సోనియా గారు చెప్పాను కదా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందని. అండ్ చూడాలి తన గేమ్ కూడా ఎలా ఉంటుంది ఏంటి అనేది ఓవరాల్గా. సో ఫస్ట్ డేనే కాబట్టి ఇంకా అందరి గురించి అంత క్లియర్గా మనం చెప్పడానికి ఉండదు. 1 వీక్ అయితే ఒక్కొక్కరిని కుమ్మి పడేయచ్చు, ఎవరు ఏందిరా ఏం సంగతి ఏంది కథ అని ఇచ్చి పడేయచ్చు అనమాట వాళ్ళ గురించి. స్లాంగ్ కూడా బాగుంది, తనది కూడా ఒక రకంగా అంటే హైదరాబాదీ స్లాంగ్ లాగా వచ్చిందనమాట. చూద్దాం ఎట్లుంటుంది అనేది. అండ్ kirrak seetha గురించి మాట్లాడాలి. యాక్చువల్లీ చాలామంది అంటే ఇప్పుడు ఎట్లుంటుందంటే తెర మీద కనిపించింది ఏది నిజం కాదబ్బా. తెర మీద 100 రకాల పాత్రలు వేస్తారు, ఆ 100 పాత్రలు నీ కావు, ఆ 100 పాత్రలు నువ్వు కాదు. నేను ఒకటి చెప్పనా, 100 సంవత్సరాలు కలిసున్న భార్య భర్తలకే ఖచ్చితంగా భర్త గురించి తెలియని ఒక విషయం భార్యకు ఉంటుంది, భార్య గురించి తెలియని ఒక విషయం భర్తకు ఉంటుంది. 100కి 100% ఏ మనిషి గురించి కూడా పూర్తిగా ఎవ్వడికీ తెలియదు. ఎంత తోపైనా కావచ్చు, ఎంత ఏదైనా కావచ్చు, కానీ ఒక మనిషి గురించి ఎవ్వడికి తెలియదు. ఒక మనిషి 100 మందికి 100 రకాలుగా అర్థమవుతారు కాబట్టి ఎవడు ఏందనేది క్లియర్గా తెలియదు. కాబట్టి నెగిటివిటీ వస్తుంది. అంటే నెగిటివిటీ తను ఎందుకు అంటే తన లైఫ్లో తను ఎలాంటి కష్టాలు పడ్డది ఎవడికి తెలియదు, తను ఏం చేసింది అనేది ఎవరికి తెలియదు. మంచి అమ్మాయి చెడ్డ అమ్మాయి అనే విషయం పక్కకు పెడితే, సో మనం పాత్రను చూసి ఏ మనిషిని డిసైడ్ చేయకూడదు. ఇప్పుడు విలన్ రోల్ వేసింది కాబట్టి విలనా కాదు కదా. సో ఇప్పుడు హీరో రోల్ వేస్తే హీరో అయిపోతాడా కాదు కదా. జస్ట్ అది పాత్ర. ఇప్పుడు తను కూడా 7 అవర్స్ చేసింది, బేబీ మూవీలో నెగిటివ్ రోల్ చేసింది, చేసినంత మాత్రం తను నెగిటివ్గా తీసుకోకూడదు కదా. పాత్రని పాత్రలాగానే చూడాలి. తన పర్సనల్గా తను ఎలా ఉంటుందనేది, అఫ్కోర్స్ పర్సనల్గా ఎలా ఉంటుందనేది అది అందరికీ తెలియకపోవచ్చు, బట్ చుట్టూ ఉన్న కొంతమందికి తెలియవచ్చు. కానీ ఎక్కువ ఎట్లుంటుందంటే ఎక్కడ కూడా నెగిటివిటీని ఎక్కువ స్ప్రెడ్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తారు ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే పక్కోడు గొప్పోడు అంటే మనకు నచ్చదు కదా, అట్లా నెగిటివిటీ స్ప్రెడ్ చేస్తారు. బట్ చూడాలి, తను అది కాదు నేను చాలా స్ట్రాంగ్ అంటే తను ఊహించని లైఫ్, తను ఊహించని ప్రపంచం అన్నీ కూడా చెప్పింది కదా వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఎవరు నువ్వు ఊహించిన ఒక విధంగా నేను లైఫ్ లీడ్ చేస్తున్నాను. సో తను సర్వైవ్ అవ్వాలి, తను ఏంటో నిరూపించుకోవాలి, మంచి ఆపర్చునిటీస్ తెచ్చుకోవాలి. అండ్ బయట ఉన్న చాలామందికి ఒక మంచి ఇన్స్పిరేషన్గా బయటికి వెళ్ళాలి. చూద్దాం అట్లానే అనుకుంటున్నా. బెజవాడ బేబక్క, అబ్బో బెజవాడ బేబక్క, అక్క నీ అక్క బాగానే ఎంటర్టైన్ చేస్తుంది. Let's see, చూద్దాం.
సింగర్ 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 అంటే ఫస్ట్ ఏమో అనుకున్నా కానీ లేదు, మంచిగానే పాడుతుంది, బాగా పాడింది, నాకు నచ్చింది. వాయిస్ కూడా మంచిగా ఉంది. అండ్ కామెడీ కూడా పర్లేదు, మ్యాక్స్ ట్రై చేస్తుంది. కామెడీ కాకపోతే కొంచెం ఎట్లా అంటే ఓవర్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది, అంటే మాట్లాడే విధానం కొంచెం కంట్రోల్ చేసుకుని కామెడీ చేస్తే వెల్ బాగుంటుంది. మరి బెజవాడ బేబక్క ఏం చేద్దాం చూద్దాం. బిగ్ బాస్ హౌస్లో దడదడలాడిస్తుందా మరి బెజవాడలాగా, లేకపోతే ఏమైంది అనేది. శేఖర్ బాషా గురించి ప్రత్యేకంగా ఇప్పుడు ఆల్రెడీ చెప్పాను అనమాట. స్పాంటినిటీ బాగుంది. అండ్ బిగ్ బాస్ 8 8 8 ఈసారి అసలు ఆ టైమింగ్ మాత్రం అదిరిపోయింది నాకు అసలు. అంటే అప్పటికప్పుడు చెప్పేశాడు అది, అంటే చెప్పాడు కదా ఎఫ్ఎంలో ఎవరు అందుకునని ప్రైజులు అన్ని అవార్డ్స్ అందుకున్నాను, అంత టాలెంట్ ఉంది కాబట్టి అందుకుంటూ అండ్ అది మేనేజ్ చేయగలుగుతాడు. లాస్ట్ సీజన్ లాగా ఒక ఏమంటారు శివాజీ పాత్ర ఎవరు పోషిస్తారని ఇప్పుడు నాకు, అంటే ఇంతకుముందు aditya om గారి పేరు చెప్పాను కానీ నాకు ఎందుకో ఇప్పుడు aditya om అంత మేనేజ్ చేయలేడేమో అని నాకు అనిపిస్తుంది. సో అలాంటి ఒక క్యాండిడేట్ ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో లేడనిపిస్తుంది. శివాజీ లాంటి ఒక క్యాండిడేట్ అయితే బిగ్ బాస్ హౌస్లో లేడు నాకు తెలిసి. సో పల్లవి ప్రశాంత్ అంతా వదిలే, ఆయన గురించి మాట్లాడి కూడా వేస్ట్, నాకు బయటకు వచ్చినాక నచ్చలేదు. ఏమైతే చూద్దాం మరి మణికంఠ ఎలా సర్వైవ్ అవుతారో చూద్దాం ఈసారి, ఎందుకంటే చాలామంది కళ్ళు ఇప్పుడు మణికంఠ వైపు వెళ్ళిపోయినాయి. సో అందుకని చూడాలి. kirrak seetha కిరాకే ఖచ్చితంగా. naga manikanta let's see, నీవు ఆల్రెడీ ఎమోషనల్గా బయట ఉన్న వాళ్ళ మనుషులు అందరినీ దోచేసుకున్నావు, బట్ గేమ్ పరంగా నువ్వు అంతే స్ట్రెంత్తో ఆడితే ఖచ్చితంగా you will be the top 5 అవుతావు, అవ్వాలి. ఎందుకంటే అలాంటి వాళ్ళకు ఒక ఆపర్చునిటీ వచ్చింది కాబట్టి వాళ్ళ దాన్ని ఎంత యూజ్ చేసుకుని ఎంత యూటిలైజ్ చేసుకుంటే వాళ్ళకి అంత మంచిది అనేది నా ఒపీనియన్ అనమాట. అండ్ ఓవరాల్గా చెప్తున్నా కదా, బిగ్ బాస్ ఈసారి కంటెస్టెంట్స్ అందరూ బాగానే ఉన్నారులే కానీ నైనిక డాన్సర్, నైనిక డాన్స్ బాగా చేస్తుంది కానీ బిగ్ బాస్ హౌస్లోకి అయితే వచ్చింది. మరి చూడాలి, ఇప్పుడే కదా అంత ఆమె గురించి కూడా చెప్పడానికి అయితే ఏం లేదు. vishnu Priya, నేను vishnu Priya గురించి చాలాసార్లు చెప్పాను అనమాట, లాజిక్ లేకుండా మాట్లాడుద్ది, బ్రెయిన్ యూజ్ చేయదని. సో 100% నాగార్జున గారు కూడా అదే చేశారు. అంటే స్టేజ్ మీద ఆల్రెడీ అడిగేసామంట, ఎలక్ట్రిక్ ట్రైన్కి పోగెట్లు వస్తామ్మా, నార్త్ పోతే ఇది సౌత్ పోద్ది. యా అంటే తన గురించి ఆల్రెడీ చెప్పాను నేను, తను ఎక్కువ యూజ్ చేయదు బ్రెయిన్ మొత్తం కూడా, ఎంత ఉన్న వాయిస్ మీద ఒర్లుకుంటే కామెడీ అయితే జనరేట్ చేస్తాను అనమాట. సో హౌస్లో అలాంటి కామెడీ ఉంటుంది. అటు నుంచి లాజిక్లు ఎత్తికితే మాత్రం మీకు లాజిక్లు అయితే దొరకవు, 100కి 100% లాజిక్లు దొరకవు, కాబట్టి వదిలేయండి దాని గురించి. అండ్ పృథ్వీరాజ్ తన గురించి కూడా చూడాలి, నాకు తన గురించి కూడా అంతేం తెలియదు, ఇప్పుడే కదా వచ్చింది. అండ్ హౌస్లోకి వెళ్ళాక తను ఒక 2-3 రోజులు ఒక్కొక్కరి బిహేవియర్ చూస్తే కానీ క్లియర్గా అర్థమవుద్ది. సో అనిల్ రావిపూడి గారు ఇచ్చిన ట్విస్ట్ మాత్రం అబ్బబ్బబ్బబ్బబ్బా పాపం మణికంఠ అనిపించింది నాకైతే, ఫీజులు ఎగిరిపోయినాయి. సో ఓవరాల్గా అయితే బాగుంది. కంటెస్టెంట్స్ 18 మెంబర్స్ వచ్చారు, పేర్స్ వచ్చారు, బెడ్రూమ్స్ 3 విధాలుగా విభజించారు, rooms, power room, strength room, so golden room ఇట్లా విభజించారు. బాత్రూమ్లు కూడా చాలా అట్రాక్టింగ్గా ఉన్నాయి, హౌస్ కూడా చాలా బాగుంది ఓవరాల్గా. సో మొత్తం కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ అయితే వచ్చింది bigg boss 8 విషయంలో. ఈ పాజిటివ్ వైబ్రేషన్ని వీళ్ళు ఎలా ముందుకు తీసుకెళ్తారనేది అయితే మనం చూద్దాం. Let's see. ఓవరాల్గా బాగుంది. సో మీకు మాత్రం ఫస్ట్ కామెంట్ చేయండి, అంటే ఇంకా డిసప్పాయింట్ అయిన విషయాలు ఏమున్నాయి అంటే బిగ్ బాస్ మీరు చూసిన ఈ షో చూడగానే మీరు ఏ విషయంలో డిసప్పాయింట్ అయ్యారు అంటే అరే ఇది కొంచెం బెటర్గా ఉంటే బాగుండు, ఇది కొంచెం బాగుంటే బాగుండు అని మీకు ఏదో అనిపిస్తుంది కదా. సో అట్లా మీరు డిసప్పాయింట్ అయిన విషయం ఏంటో దాని గురించి కూడా మాట్లాడదాం, అది కామెంట్ చేయండి, కామెంట్ చేసి దాని గురించి కూడా మాట్లాడదాం. సో ఓవరాల్గా నాకైతే ఓకే, మంచి పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి. కంటెస్టెంట్స్ అందరూ కూడా వెల్ డన్, వెరీ గుడ్, అందరూ చూడడానికి బాగున్నారు, యంగ్ అండ్ డైనమిక్స్. అంటే ప్రతి గేమ్ కూడా ఖచ్చితంగా స్పోర్టిగా తీసుకుని ఆడే కంటెస్టెంట్సే ఉన్నారు. సో లేజీగా ఉండే వాళ్ళైతే ఎవరు లేరు. మరి బెజవాడ బేబక్క చూడాలి ఏం చేస్తుంది అనేది. గుడ్, ఓవరాల్గా మంచి పాజిటివ్ వైబ్స్. Bigg boss 8 చాలా పాజిటివ్గా అయితే స్టార్ట్ అయింది అండ్ పాజిటివ్గా వెళ్ళాలని అనుకుంటున్నా. సో మీకేమనిపించింది ఫుల్ ఎపిసోడ్ చూసాక కామెంట్ చేసేయండి. యా, ఇది ఎపిసోడ్ గురించి. నచ్చితే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అండ్ లైక్ మాత్రం చేయండి, నాకు కొంచెం సపోర్టింగ్గా చాలా బాగుంటుంది. That's it guys, well done. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ వీడియో అయితే ఇంకా 110 రోజులు ఇదే పని మనకి, కుమ్మేసడే ఇంకా అది. బాయ్.